హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ కాలనీలో ఉన్నాము, కలకత్తా పక్క బండి. ఇదే ట్రాన్స్పోర్ట్లో మనకు లోడ్ అవుతుంది మన బండి. ఆ, ఇక్కడికి బర మన దిమ్మాపూర్కి. ఆ, ఇదే ట్రాన్స్పోర్ట్ అన్న కూడా, ట్రాన్స్పోర్ట్ అన్న కూడా మంచిగా మనకు కంఫర్టబుల్గా సపోర్ట్ చేస్తున్నాడు. ఏ బండ్లు అయినా పెట్టుకోండి ఇక్కడ, నీకు నెంబర్ కూడా పెడతా అన్నది. ఆ ట్రాన్స్పోర్ట్ ఓనర్ని కూడా చూపిస్తా చూడండి. ఆ, ఇదే transport number, golden transport, all India truck suppliers. ఇదే ట్రాన్స్పోర్ట్. మీరు ఎప్పుడైనా వచ్చినా ఇక్కడ కాంటాక్ట్ కానీ, మన ఛానల్ పేరు, మన బండి నెంబర్ చెప్పినా, వన్ త్రీ టూ నైన్ బండి నెంబర్ చెప్పినా కానీ వాళ్ళకి తెలుస్తుంది. ఇట్లా తెలంగాణ బండి, మీకు బండి ఫోర్టీన్ టైర్ పెట్టారట అని అంటే గుర్తు పడతాడు మన పేరు చెప్తే. ఇక్కడ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఓనరు ఈయనే చూడండి. హాయ్ బోలేదు.
హాయ్.
ఈయన ట్రాన్స్పోర్ట్, ఈయన వాళ్ళ గుమాస్తా, డ్రైవర్లు వీళ్ళందరూ.
డ్రైవర్లు.
మంచిగానే ఉంది, మంచిగా కిరాయిలు కూడా మంచి కిరాయిలు పెడతాడు ఈయనే, ఓనర్ ఈయననే. ఇది ప్లాస్టిక్ కాదు దోస్తులు, ఇది ఒరిజినల్ ఉల్లిపాయ. కానీ ఎంత పెద్దగా ఉందో చూడండి.